తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారికి ఒక ఊహించని షాక్ తగలబోతుందా? రేపో మాకు ఒక బాంబ్ బ్లాస్టింగ్ లాంటి న్యూస్ వినబోతున్నారంటే ఖచ్చితంగా ఆ పార్టీలో అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో సీట్లు దక్కక వాళ్ళకు సీట్లు వస్తాయని ఆశించి ఇదంతా కారణం Chandrababu నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకోలేదు, వాళ్ళకంటే వెనకున్న వాళ్ళకి లేదంటే జూనియర్లకి పెద్దపీట వేశారు అని భావిస్తున్న నేపథ్యంలో కొంతమంది ఊహించని షాక్ ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. ఇప్పటికే రహస్య సమాచారాలు, రహస్య సమావేశాలు పెట్టుకోవడం, వాళ్ళు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, ఇటువంటి వాళ్ళు తిరుపతి నుంచి ఒక మొదటి షాక్ తగిలే అవకాశం కనిపిస్తోంది. సుగుణమ్మ ఇప్పటికే కార్యకర్తలతో చర్చిస్తున్నారట, మాట్లాడి ఒక ఫైనల్ డెసిషన్ ప్రకటించబోతున్నారు. అదే కనుక జరిగితే ఇంకా ఎందుకంటే రెబల్గా మారే అవకాశం ఖచ్చితంగా ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే కూటమి పేరుతో ఓటు బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు అని అనుకుంటున్న నేపథ్యంలో ఈ రెబల్ రూపంలో ఖచ్చితంగా ఓటు బ్యాంక్ చీలే అవకాశం ఉంటే అది ఊహించిన షాకే అవుతుంది. అలాగే అనపర్తిలో కానీ లేదంటే ఇప్పుడు అనంతపురం సిటీలో కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా రెబల్స్గా మారే అవకాశం కనిపిస్తోంది. అదే కనుక జరిగితే ఆ నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అనుకున్న లక్ష్యం ఖచ్చితంగా నెరవేరే అవకాశం అయితే ఉండదు. అది పార్టీకి మేలు చేకూర్చి పెట్టే పెడుతుంది ఈ పొత్తు అనుకుంటే మేలు మాట దేవుడెరుగు కీడు చేసే అవకాశాలు చాలా ఖచ్చితంగా ఉంటాయనేది అక్కడ వీళ్ళ ప్రత్యర్థిగా భావిస్తున్న వైసీపీ అభ్యర్థి గెలుపు సునాయాసం అవుతుంది అదే గనక జరిగితే అనేది. సో ఇటువంటి నేపథ్యంలో Chandrababu నాయుడు గారి వ్యూహాలు ఎత్తుగడలు ఎలా ఉంటాయి, నిజంగా ఎంతమంది ఇప్పుడు రెబల్స్గా మారుతారంటే దాదాపు ఒక నలుగురు ఐదుగురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ సంఖ్య ఇంకా పెరుగుతోంది అంటున్నారు. చూద్దాం ఫైనల్గా ఏం జరుగుతుంది.